ఆంధ్రప్రదేశ్లో సినిమాల షూటింగ్స్కు వైజాగ్ ఎంతో అద్భుతమైన ప్రదేశమనే చెప్పాలి. ఇక్కడ ప్రకృతి అందాలు ఎంతో చూడముచ్చటగా ఉంటాయి. దీంతో పెద్ద ఎత్తున సెలబ్రిటీలు వైజాగ్లో సినిమాలను చిత్రీకరించడానికి ఇష్టపడుతుంటారు. అయితే ప్రస్తుతం ఇక్కడ ఇద్దరు పాన్ ఇండియా స్టార్ హీరోల సినిమాలు షూటింగ్ పనులను జరుపుకుంటున్నాయి. ఈ క్రమంలోనే అభిమానులు పెద్ద ఎత్తున తమ హీరోలను చూడడం కోసం ఆరాటపడుతున్నారు. ఐకాన్ స్టార్గా ఇండస్ట్రీలో ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి అల్లు అర్జున్ పుష్ప 2 సినిమా షూటింగ్లో ఎంతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఇటీవల రామోజీ ఫిలిం సిటీలో భారీ షెడ్యూల్ చిత్రీకరణ పూర్తి చేసుకున్న అనంతరం చిత్ర బృందం వైజాగ్లో ఒక షెడ్యూల్ చిత్రీకరణ చేయాలని భావించారు. దీంతో చిత్ర బృందం మొత్తం వైజాగ్కు చేరుకున్నారు. ఇక వైజాగ్లో అడుగుపెట్టినటువంటి అల్లు అర్జున్కు ఘన స్వాగతం లభించింది. ఇలా అల్లు అర్జున్తో పాటు మరొక star hero mega power star Ram Charan Tej కూడా వైజాగ్లోనే ఉన్నారు. ప్రస్తుతం చరణ్ తన సినిమా పనుల్లో భాగంగా వైజాగ్కి వచ్చారు. ఈయన శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న గేమ్ చేంజర్ అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సినిమా ఇప్పటికే విడుదల కావాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల ఈ షూటింగ్ ఆలస్యం అవుతూ వస్తుంది. దీంతో శంకర్ త్వరగా ఈ సినిమా షూటింగ్ పూర్తి చేయాలని ఆలోచనలో ఉన్నారు. ఈ క్రమంలోనే ప్రస్తుతం చిత్ర బృందం వైజాగ్లో షెడ్యూల్ చిత్రీకరణ జరుపుకుంటుంది. ఇలా ఈ ఇద్దరు పాన్ ఇండియా స్టార్ హీరోలు వైజాగ్లో ఉండడంతో అభిమానులు తమ ఫేవరెట్ హీరోలను చూడడం కోసం తెగ ఆరాటపడుతున్నారు.